ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తెరిపినిచ్చాయి దీంతో కాస్త రిలీఫ్ కలిగిన మళ్ళీ మరో అల్పపీడన గండం పొంచి ఉందని వాతావరణ శాఖ అలర్ట్ చేసింది మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఏ ఏ జిల్లాలకు ఏ అలర్ట్ ఉందో ఇప్పుడు తెలుసుకుందామా గురువారం సెప్టెంబర్ ఐదున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది దీని ప్రభావం వల్ల ఏపీలో బుధవారం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కోస్తాంధ్ర ఉత్తరాంధ్రలో ఓ గంట పాటు భారీ వర్షాలు కురుస్తాయి ఆ తర్వాత కూడా మోస్తారుగా కురుస్తాయి ఇవాళ రాయలసీమలో మాత్రం వర్షాలు లేవు అరేబియా సముద్రంలో గాలి వేగం గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉంది అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గంటకు పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో మరోవైపు తెలంగాణకు భారీ వర్ష సూచన అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఇవాళ తెలంగాణ అంతటా వర్షాలు తేలికపాటి నుంచి మోస్తారుగా కురుస్తాయి ఉత్తర తెలంగాణలో కొన్ని చోట్ల మాత్రం భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది ఆదిలాబాద్ కరీంనగర్ వరంగల్ నల్గొండ సిద్దిపేట హనుమకొండ యాదాద్రి జిల్లాలకు భారీ వర్ష సూచన చేసిన అధికారులు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఆల్రెడీ మంగళవారం రాత్రి నుంచి తెలంగాణలో వాన పడుతుంది హైదరాబాద్ లోను ఇవాళ మోస్తారు వర్షాలు పడతాయి అని వాతావరణ కేంద్రం చెప్పింది